కమలం పార్టీ ఎమ్మెల్యేపై కాంగ్రెస్ నేత వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయా? తన అనుచర గళంతో వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను నొక్కేయడమే కాకుండా అధికార పార్టీలో చేరడానికి అగ్రనేతల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారనే ఆరోపణల్లో వాస్తవం ఎంత? బోగస్ కంపెనీలు పెట్టి పుట్టిముంచిన చరిత్ర నీదేనన్న కౌంటర్ మరింత పొలిటికల్ హీట్ రాజేస్తుందా? ఇంతకీ ఎవరా నేతలు? ఏ జిల్లా కథ ఇది?
ఆదిలాబాద్ జిల్లా అంటేనే రాజకీయ వివాదాలకు care of address. Assembly, parliament ఎన్నికల తర్వాత ఆదివాసీల ఖిల్లాలో రాజకీయాలు స్తబ్దుగా ఉన్నప్పటికీ BJP MLA Payal శంకర్పై కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలతో రాజకీయాలు హీటెక్కాయి. ఇద్దరు నేతల మాటల యుద్ధం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ ఇన్ఛార్జి వ్యాఖ్యలతో రెండు పార్టీల మధ్య వివాదం మరింత ముదురుతోంది. పాయల్ తన అనుచరగణంతో 400 కోట్లు విలువైన ప్రభుత్వ భూములను కబ్జా చేశారని కంది ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఆగ్రహించిన బీజేపీ శ్రేణులు ప్రెస్ మీట్ పెట్టి మరీ కాంగ్రెస్ నేతను హెచ్చరించారు. అంతేకాదు, కాంగ్రెస్ ఇన్ఛార్జి కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఆరోపణలతో ఆగని కంది శ్రీనివాసరెడ్డి ఏకంగా కబ్జాలకు సంబంధించిన డాక్యుమెంట్ ఆధారాలను బయటపెట్టారు. అంతేకాకుండా Payal Shankar కాంగ్రెస్లో చేరేందుకు పార్టీ అగ్రనేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇప్పటికే బీజేపీ అధిష్టానం పాయల్ శంకర్పై గుర్రుగా ఉందని, అందుకోసమే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చక్కర్లు కొడుతున్నారన్నారు కంది శ్రీనివాసరెడ్డి. పాయల్ ఎన్ని ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఆయన్ని చేర్చుకోదనే కంది హాట్ కామెంట్స్తో రెండు పార్టీల మధ్య ఒక్కసారిగా వార్ మొదలైంది. దీంతో Payal Shankar ఇచ్చిన కౌంటర్ జిల్లా రాజకీయాల్లో ఇంకాస్త సెగరేపింది. తన 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏమచ్చా లేదని కంది లెక్క. బోగస్ కంపెనీలు పెట్టి ఎవరినీ మోసం చేయలేదన్నారు Payal Shankar. రాజకీయాలంటే హుందాతనం ఉండాలి, చౌకబారు రాజకీయాలు చేయొద్దని చురకంటించారు. వాస్తవానికి గతంలో కాంగ్రెస్ నేత కంది శ్రీనివాసరెడ్డి H1B వీసాల కోసం పలు కంపెనీల సాయంతో ఈ లాటరీ రిగ్గింగ్లో భాగమైనట్లు బ్లూంబర్గ్ వెల్లడించింది. H1B వీసాల కోసం 2023లో 4,46,000 దరఖాస్తులు వచ్చాయి. కంది శ్రీనివాసరెడ్డి ఈ స్కామ్ నిందితుల్లో ఒకరని ఆరోపణలు వచ్చాయి. తమను ఆశ్రయించిన వారికే వీసాలు రావాలనే దురుద్దేశంతో ఇలా ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు చేయిస్తున్నట్లు బ్లూంబర్గ్ వెల్లడించింది. ఈ స్కామ్ ప్రస్తావనతో బీజేపీ కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి.
పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్లో ఓటమితో కాంగ్రెస్ నాయకత్వం జిల్లాపై దృష్టి పెట్టింది. పార్టీలో వర్గపోరును సీరియస్గా తీసుకుంది. ఇటీవల కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు జిల్లాలో పర్యటించారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని 7 సెగ్మెంట్లలో 4 బీజేపీ ఎమ్మెల్యేలు, 2 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుంటే కాంగ్రెస్ నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేలకు తోడు ఎంపీ సీటు గెలవడంతో ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం బీజేపీకి బలంగా ఉంది. అయితే త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి సాధించేందుకు కాంగ్రెస్, కమలం పార్టీలు ఇలాంటి వివాదాలను తెరపైకి తెస్తున్నాయని భావిస్తున్నారు. జిల్లా కేంద్రంతో పాటు మావల మండలంలోని పలు సర్వే నెంబర్లలో భారీ అక్రమాలు జరిగాయన్న ఆరోపణలు గుప్పుమంటున్నాయి. జిల్లాలో జరుగుతున్న భూ అక్రమాలను పూర్తి ఆధారాలతో సీఎం ముందుంచేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతోంది. అంతేకాకుండా సిట్టింగ్ జడ్జితో విచారణకు డిమాండ్ చేస్తున్నారు అధికార పార్టీ నేతలు. కాంగ్రెస్, బీజేపీ మధ్య ముదురుతున్న భూ వివాదాలతో రెవెన్యూ శాఖలో తీవ్ర చర్చ జరుగుతోంది. రెండు పార్టీల నేతల ఆరోపణలతో కొందరు అధికారుల్లో అలజడి మొదలైంది. భూ అక్రమాలపై విచారణకు అధికార పార్టీ పట్టుబట్టడంతో ఎప్పుడేం జరుగుతుందోనన్న ఆందోళనతో ఉన్నారు అధికారులు. చూడాలి మరి అడవుల జిల్లా ఆదిలాబాద్లో అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య రాజుకున్న కార్చిచ్చు ఎంతవరకు వ్యాపిస్తుందో, ఎవరిని దహించేస్తుందో.